నేను ఒక ఫెంటాస్టిక్ హెడ్లైన్ చదివాను. కొన్ని రోజులుగా చదువుతానే ఉన్నాను. ఈరోజు ఇలా అవసరం పడుతుంది అని నేను అనుకోలేదు. But I just want read that headline first and then get into it. జనని భారతి మెచ్చ, జగతి హారతులెత్త, జనశ్రేణి ఘనముగా దీవించి నడుపగా, రణబ్రేరి మోగించే తెలుగోడు, జయగీతి నిలదించే మొనగాడు. ఇది రాసింది ఎవరో కాదు, మన రామోజీరావు గారు. రాసింది ఎవరి కోసమో కాదు, నందమూరి తారక రామారావు గారి కోసం. రామోజీరావు గారు ఇక లేరు. చాలామంది రామోజీరావు గారు మీడియా టైకూన్ అని, మీడియా జైంట్ అని, బిజినెస్ మ్యాన్ అని చాలా చాలాగా పొగుడుతున్నారు. సత్యం, అవన్నీ నిజాలే. కానీ నాకు ఆయనలో చాలా ఇష్టమైంది ఏంటంటే, go back to 90s, kids who are born in 90s, మీ అందరికీ ఈనాడు పేపర్ పరిచయం అయ్యే ఉంటుంది. తెలుగు వారికి ఈనాడు పేపర్ అనేది పొద్దున్నే సుప్రభాతం ఎలాగో, కాఫీ ఎలాగో, ఈనాడు పత్రిక అంత ఇంపార్టెంట్. ఈనాడు కొన్ని దశాబ్దాలుగా మా ఇంట్లో వచ్చి వచ్చి అందరిళ్లలోకి వచ్చి వచ్చి ఈనాడు పేపర్లో ఉన్న ఫాంట్, ఈనాడు పేపర్లో ఉన్న స్మెల్, అది కాఫీతో కలిపితే కానీ ఎవరికి తెల్లవారదు. ఎందుచేతన అంత నమ్మాము ఈనాడు సంస్థని, వాటి రాతల్ని. రామోజీరావు గారు రాశారంటే అది సత్యం, రామోజీరావు గారు ఛానల్ చెప్పిందంటే అది నిజం. దేనికి భయాందోళనకు గురి కాకుండా న్యూస్ని న్యూస్గా ప్రింట్ చేసి చెప్పగలిగిన ఒకే ఒక సంస్థ ఈనాడు, ఈటీవీ. ఇక ఈనాడు పేపర్ లేదనుకుంటే చాలామంది ఇళ్లల్లో ఏదో వెల్తి, తెలియని వెల్తి. ఈనాడు పేపర్ని ఎంతగా ఇష్టపడతారంటే జనాలు, రామోజీరావు గారు గొప్పతనం దాంట్లో అందులోనే ఉంది. ఆడవారి కోసం వసుంధర పెట్టారు. గవర్నమెంట్ కొమ్ములిరిచే ఆర్టికల్స్ రాసిన మొనగాడు ఆయన. వాళ్ళు అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వరేమో అని భయంతో ఆయన ఎప్పుడూ ఉండలేదు. He has open his own items like classifieds for public. జనాలు వాళ్ళ అడ్వర్టైజ్మెంట్స్ వాళ్ళు ఇవ్వటానికి మొట్టమొదటి క్లాసిఫైడ్స్ స్టార్ట్ చేసిన మహానుభావులు రామోజీరావు గారు. బిజినెస్ తరంగాల కోసం ఒక ఎపిసోడ్. అది అంతా కాకుండా వీక్లీ ఒక పుస్తకం, వీక్లీ మ్యాగజైన్ ఆఫ్ ఈనాడు. దాంట్లో చిన్నపిల్లలకి వాళ్ళతో కమ్యూనికేట్ చేయడానికి తెలుగు భాష వచ్చిన పిల్లలకి బుడుగు అనే ఒక చిన్న క్యారికేచర్ నుంచి ఆయన చెప్పాలనుకున్న మంచి ఫన్ ఎలిమెంట్స్ అన్నీ కన్వే అయ్యాయి. కొంత వయసు పరిధి దాటిన తర్వాత ఈనాడు మెయిన్ పేజ్లో ఇది సంగతి అని ఒక కార్టూన్ కాలం వేసేవారు. అది by Sridhar, if I'm not mistaken. ఎంత గుర్తుండిపోయినాయి అంటే ఈ స్మాల్ స్మాల్ అటెంప్ట్స్ ఏదైతే he has started as pioneer Ramoji Rao గారు దిగ్గజంలా నిలిచిపోయారు కొంతమంది ఎదుగుదలలో.
ఈనాడు రాను రాను ఎలా అయిపోయిందంటే, ఇంట్లో మాట్లాడలేని ఒక వ్యవస్థ మమ్మల్ని పరిపాలించడం మొదలుపెట్టింది. అది ఒక నమ్మకం. రామోజీరావు గారు ఎందుకు ఇంత సక్సెస్ఫుల్ అయ్యారన్న విషయం గుర్తుంచుకోవాలి మనం. అమ్మా నాన్నల పేరు పెడితే స్కూల్కి వెళ్ళి పేరు ఎన్రోల్ చేసుకుంటాం అందరం. ఆయన పేరు ఇది కాదు, రామయ్య కాదు, నా పేరు రామోజీరావు అని ఆయనకాయని టీచర్కి చెప్పిన మహానుభావుడు ఆయన. This is a choice. ఆ చిన్నతనంలో ఇలా మారచ్చు, ఇలా కూడా ఉండొచ్చు, ఇలా కూడా మనకు మనం చూస్ చేసుకోవచ్చు అన్న పర్సనాలిటీ రామోజీరావు గారు. రామోజీరావు గారు రాసిన హెడ్లైన్స్ ఇందాక మీకు చదివింది, తెలుగు భాష మీద ఆయనకున్న అత్యున్నతమైన ప్రేమ కనిపిస్తుంది. ద్వంద్వార్థాలు వచ్చే పాటలు రాసే ఈ తరంలో ఇలాంటి పరిపక్వత చెందిన తెలుగు చదవాలంటే చాలా అరుదైపోతుంది. ఆ అరుదు ఈ రోజుతో అంతమైందన్న బాధ వర్ణనాతీతం. రామోజీరావు గారు అన్నదాతతో మొదలుపెట్టి సైకిల్ వేసుకుని ఇంటింటికి వెళ్ళి అన్నదాత మాస నెలపత్రికని ఆయన అందించేవారు నిన్నాను. రామోజీరావు గారు when he is a writer by himself, ఒక మనిషి వచ్చినా రాకపోయినా సంస్థ కూలదు. ఎందుకంటే దాన్ని నడిపే వ్యక్తికి ప్రతి క్రాఫ్ట్లోనూ ఒక ఐడియా ఉంది. He can run the show ఎవరు లేకపోయినా. That is called complete leadership quality. దీన్ని చాలామంది బిజినెస్ అక్యూమెన్ అంటారు. బిజినెస్ అక్యూమెన్ ఒక్కటే సరిపోదు ఎప్పుడూ ఒకళ్ళు పైకి రావడానికి. ఈరోజు ఎంతమంది మీడియా సంస్థలు ఉన్నాయి, అగ్రగామి టీవీ ఛానల్స్ ఉన్నాయి, పాత్రికేయ మిత్రులు చాలామంది ఉన్నారు, కానీ ఎవరు రామోజీరావు గారు అవ్వలేకపోయారే. Not because ఆయన పయనీర్ అని కాదు, but because he knows what he is getting done. He has an idea of every task. అందుకనే రామోజీరావు గారు ఎప్పటికీ అలాగే నిలిచిపోతారు. మిగతా వాళ్ళందరూ ఎవరు సమూర్చి అని ఎత్తుక్కునే పరిస్థితులు లేరు. ఏమీ లేకుండా నమస్కారం పెట్టే పొజిషన్లోనే ఉన్నారు ఆయనకి ఇవాళ. అందరం గుర్తుంచుకోవాలి, రామోజీరావు గారికి ఒక పెక్యులర్ వ్యక్తిత్వం. మన మీద ఎవరైనా అబాండాలు వేసి మీరు ఆర్థికంగా కూలిపోయారంట కదా, మా అప్పులు తిరిగి ఇచ్చేయండి అంటే కూలిపోలేదని నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తాం. కానీ రామోజీరావు గారు ఆయన చిట్ ఫండ్లో వేసిన ప్రతి ఒక్కరికి ఆయనే ఆన్ బిహాఫ్ ఆఫ్ రామోజీరావు అని సంతకం పెట్టి పంపించేయచ్చు ప్రతి ఒక్క ఉత్తరం. కానీ ఆయన అలా చేయలేదు. ఆయనే ఆయన స్వహస్తాలతో లెటర్లు రాపిచ్చి ప్రింట్ చేయించాటిని కింద అడ్రస్డ్ బై రామోజీరావు, పలానా సో అండ్ సో శ్రీమతి గారు, శ్రీ గారు, మీకింత అమౌంట్ నానా పైసలతో సహా మా దగ్గర ఉంది, దయచేసి వచ్చి కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోగలరు. అభాండం వేస్తే పారిపోకుండా క్లియర్ చేసి నిర్భయంగా నుంచున్న వ్యక్తి రామోజీరావు గారు. అమరావతికి పేరు పెట్టిన మహానుభావుడు రామోజీరావు గారు. రామోజీరావు గారు is the main person. Telugu Desam పార్టీని ఆ రోజు నిలబెట్టింది రామోజీరావు గారు పాత్రికేయంలో. ఈ లెక్కను చూస్తే రామోజీరావు గారు ఈరోజు కన్నుమూత కూడా ఒక 5 రోజుల క్రితం జరుగుంటే చాలా బాధపడేదాన్ని. అరే, ఆయన ఫ్లాగ్ ఎండ్ ఆఫ్ కెరియర్లో ఆయన అక్రమ కేసుల్లో ఇరికిచ్చి కేసుల మీద పెట్టి ఇన్వెస్టిగేషన్లని ఆయన బెడ్రిడెన్ అయిన టైంలో నానా హింసలు పెట్టారే, ఆయన అరెస్ట్ చేస్తే ఈ టైంలో చాలా బాధగా ఉంది అని బాధపడిన దాంట్లో నేను ఒకదాన్ని. కానీ అదే ఆయన అరెస్ట్ ఆగి న్యాయం నిలిచి రామోజీరావు గారు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును చూసి కనుమూశారు. ఇది ఒక రకమైన విజయం. రామోజీరావు గారు has witnessed the victory of what he has started. విశ్వసనీయతకి మరో పేరు ఈనాడు. ఈరోజు మనం ఎన్ని పాత్రికేయ రంగాల్లో ఎన్ని పేపర్స్, ఎంతకాలం ఎంత చెప్పినా, ఎంత యూట్యూబ్ వచ్చినా, ఎంత డిజిటల్ వచ్చినా, ఇంతకాలం ఈనాడు ఎవరెవరిళ్ళకి వెళ్ళిందో వాళ్ళ ఈనాడు ఎప్పటికీ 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 ఫ్యామిలీ మెంబర్లో ఉంటుంది. అది నిజం. ఇది నమ్మినా నమ్మకపోయినా ఇది పచ్చి నిజం. ఈనాడులో ఒక్క మిస్టేక్ వెతుకుదామన్నా దొరకటం చాలా కష్టం. ఎందుకంటే ఆ సంస్థ రన్ చేసే వ్యక్తి చాలా వినయ విధేయతలతో ఆయన ఆర్టికల్స్ ఆయన ఎడిట్ చేసుకునేవారంట. ఆ సంస్కారం, ఆ కుదురు ఉండబట్టే ఈరోజు ఈనాడు, మార్గదర్శి, లేకపోతే ఈటీవీ, లేకపోతే రామోజీ ఫిల్మ్ సిటీ, లేకపోతే ప్రియా పికిల్స్, లేకపోతే మనకి చాలా ఇష్టమైన అన్నదాత మనకు చేరువయ్యే కావు. చిన్నదే కదా పొరపాటు వదిలేద్దాం అనుకుంటారు. చిన్నదే జరగకూడదని చూసుకునే వ్యక్తి రామోజీరావు గారు. That means ఒక కస్టమర్కి కన్జ్యూమర్కి ఆయన ఇచ్చే ఇంపార్టెన్స్ అంత విపరీతమైన మర్యాద. ప్రతి ఒక్కరికి రామోజీరావు గారు వసుంధర ద్వారా తెలుసు, బుడుగు ద్వారా తెలుసు, లేకపోతే శ్రీధర్ గారి కార్టూన్స్ ద్వారా తెలుసు. చాలా సుపరిచితులు రామోజీరావు గారు. ఏ పొలిటీషియన్ కొమ్ము కాయకుండా క్లాసిఫైడ్స్ యాడ్ తీసుకున్న ఐడియాస్ తీసుకొచ్చిన పయనీర్. ఈ రోజుల్లో ఎంతోమంది బిజినెస్ పీపుల్కి తల వంచాల్సిన అవసరం లేదు అని నేర్పించిన మొట్టమొదటి ఏకైక వ్యక్తి రామోజీరావు. రామోజీరావు గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. అన్నదాత అన్న ఆలోచన ఎవరికీ రానప్పుడు ఆయనకు వచ్చింది. తెలుగు వెలుగు, తెలుగు పట్ల ఆయనకున్న ప్రేమ చాటి చెప్తుంది. సితారా ఇవన్నీ ఇంకా మీకు తెలిసినవే. రామోజీరావు గారు ఇక లేరు అని అనుకోవటం చాలా బాధాకరం. కానీ రామోజీరావు గారు ప్రతిరోజు పొద్దున్నే మా ఇంటికి వస్తూ ఉంటారు అని ప్రతి ఒక్కళ్ళు అనుకోవడం అది వాస్తవం. అందరం పుడతాం, అది సహజమే. కానీ మరణం ఒక చరిత్ర అవటం అది కేవలం రామోజీరావు గారికి దక్కింది. ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతి చేకూరాలని దైవానికి ప్రార్థిస్తున్నాను. అండ్ ఈనాడు రూపంలో ప్రతి ఒక్క మాధ్యమంలోనూ రామోజీరావు గారు చిరస్థాయిగా ఎప్పుడు మిగిలిపోయి ఉంటారు మన గుండెల్లో. అండ్ ప్రతి ఒక్క యువత ఆయన్ని చూసి నేర్చుకోవాలి. అంత పైకి వెళ్ళాలంటే ఇలాగే నేర్చుకోవాలి మన జీవిత పాఠాన్ని. నమస్తే.